గోద్రా రైలు సంఘటన, దాని మీద సినిమా వచ్చిందండి, the sabarmati report. ఒక్కొక్క దేశద్రోహికి, ఒక్కొక్క లిబరల్ ఫేక్ జర్నలిస్టులకు ప్యాంట్లు మొత్తం తడిసిపోయేలాగా, దడ పుట్టించేలాగా సత్యాన్ని అత్యంత ధైర్యంగా ఆవిష్కరించిన సినిమా the sabarmati report. ముందుగా అండి, ఈ వీడియో తెరిచి చూస్తున్నందుకు నేను మీ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. మీ లైక్ల ద్వారా మీ సంతోషాన్ని వ్యక్తం చేయండి. ఎందుకంటే ఇలాంటి సినిమా వచ్చినందుకు మనందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సిన తరుణం ఇది. కేవలం సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, ఖచ్చితంగా సినిమా చూడాలి. ప్రతి ఒక్కరికి ఈ సినిమా చూడమని చెప్పి చెప్పాలి. కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాయండి. ఆ సినిమా ఏమిటి, ఆ సినిమాకు సంబంధించిన review కూడా ఈ వీడియోలో ఇస్తున్నాను. నిజానికండి నేను ప్రస్తుతం ఉన్నటువంటి బిజీ స్కెడ్యూల్ లోపల ఆ సినిమా చూసేంత టైం అంత లేదు. బట్ నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు ఈ సినిమా గురించి, సత్యం ఇలా ఎప్పటికైనా సరే ఖచ్చితంగా బయటకు వస్తుంది అని చెప్పి నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు. సో మోదీ గారు ట్వీట్ పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా అండి వెళ్ళి సినిమా చూడడం జరిగింది. సినిమా అండి చాలా చాలా అద్భుతంగా తీశారు. చాలా గట్స్ కావాలి ఇలాంటి సినిమా తీయాలి అని చెప్పి అంటే అసలు ఆ సినిమా తీయడం వెనక ఎంత మదనపడి ఉంటారో దర్శకుడు కానీ, రచయితలు కానీ, ఇన్వెస్టిగేషన్ టీమ్ కానీ, వాళ్ళ మదనం మొత్తం ప్రతి సీన్లోనూ ప్రతి డైలాగ్లోనూ మనకు కనిపిస్తుంది. అన్నట్టు సినిమాను నిర్మించింది జీ స్టూడియోస్ అండి. ఏక్తా కపూరు, శోభా కపూర్ వాళ్ళు నిర్మించారు ఈ సినిమాని. ఈ సినిమాలో యాక్ట్ చేసిన హీరో 12th pass cinema ద్వారా భారతదేశమంతటా గుర్తింపు తెచ్చుకున్నటువంటి vikrant massey. అలాగే ఇందులో రాశి ఖన్నా, మనందరికీ తెలుగు సినిమాల ద్వారా పరిచయం ఉన్నటువంటి రాశి ఖన్నా, ఆమె ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేశారు. అలాగే మరో బలమైనటువంటి పాత్రలో లిబరల్ లేడీ జర్నలిస్ట్గా రిద్ది డోగ్రా, ఆమె కూడా యాక్ట్ చేశారు. ఇక సినిమా విషయానికి వస్తే అండి, డైరెక్ట్గా డైరెక్టర్ కథ లోపలికి వెళ్ళిపోయాడు. ఫస్ట్ సీన్ కోర్టులో స్టార్ట్ అవుతుంది. 2002 ఫిబ్రవరిలో సంఘటన జరుగుతుంది, గోద్రా సంఘటన. దాని మీద ఒక తీర్పు ఆల్రెడీ వచ్చేసి క్లోజ్ అయినటువంటి కేసు అన్నమాట. దాన్ని తిరగదోడడం ద్వారా కథ కోర్టులో మొదలవుతుంది. హీరో బోన్లో నిలబడి జడ్జి గారితో మాట్లాడడంతో కథ మొదలవుతుంది. హీరో వివరిస్తూ ఉంటాడు. ఫ్లాష్ బ్యాక్ కట్ చేస్తే అయోధ్య లోపలికి కథ వెళుతుంది. రామజన్మభూమి, చాలా ఆనందంగా కరసేవకులు తిరుగుతూ ఉంటారు. అయోధ్య రైల్వే స్టేషన్లోకి వచ్చి ట్రైన్ ఎక్కుతూ ఉంటారు. కాషాయ వస్త్రాలు, భజన సామాగ్రి వాళ్ళ దగ్గర ఉంటుంది. చాలా ఆనందంగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అందులో ఒక కుటుంబానికి చెందిన వ్యక్తి, ఒక ముస్లిం మహిళ తన పిల్లవాడిని ఎత్తుకొని ఉంటే ఆ ముస్లిం మహిళ యొక్క పిల్లవాడికి సంతోషంగా లడ్డు కూడా ఇస్తుంది. అంటే ఆ సీన్లోనే మనకు అర్థం అవుతుంది హిందువులు ముస్లింలను ఎలా చూస్తున్నారు, ఒక సోదరుల్లాగానే చూస్తున్నారు అన్నటువంటి ఆ పాయింట్ ఆ సీన్లో అర్థం అవుతుంది. తర్వాత రైలు బయలుదేరుతుంది. ఇక రైలు బయలుదేరి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఇమ్మీడియట్గా దాని మీద అనేది చూపించాడు డైరెక్టర్. దాన్ని సెకండ్ హాఫ్లో చూపిస్తాడు. అసలు రైలు బయలుదేరగానే ఇమ్మీడియట్గా భగ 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 మండుతున్న అగ్ని కీలలతో sabarmati report అని చెప్పి సినిమా టైటిల్ పడుతుంది. ఇక నెక్స్ట్ హీరో vikrant massey, అతని పని ఏంటి అంటే జర్నలిజంలో ఉంటాడు, కెమెరామెన్గా పనిచేస్తూ ఉంటాడు. ఓకే, అయితే హీరో అండి, కార్లో హీరో ఆయన గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు వెళ్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడే హిందీ వర్సెస్ ఇంగ్లీష్, అంటే హిందీ భాష ఇంగ్లీష్ భాష మీద కూడా ఈ సినిమాలో కొన్ని పంచ్ డైలాగులు ఉండబోతూ ఉన్నాయి అన్న విషయం మనకు అర్థమవుతుంది. చూస్తే హీరో హీరో గర్ల్ ఫ్రెండ్ సరదాగా మాట్లాడుకున్నట్టే ఉంటుంది భాష గురించి, కానీ ఆ తర్వాత సీరియస్ డిస్కషన్ జరగబోతోంది హిందీకి. అలాగే ఒక కోట్ వేసుకొని ఇంగ్లీషులో అద్భుతంగా మాట్లాడితే దాన్ని జనం ఎలా నమ్ముతూ ఉన్నారు, ఇంగ్లీషు మాట్లాడే జర్నలిస్టులను జనం ఎలా నమ్ముతూ ఉన్నారు అన్నటువంటి ఒక అద్భుతమైన పాయింట్ను గుండెల్లోకి దింపడానికి డైరెక్టర్ ప్రయత్నం చేస్తున్నాడు అనే విషయం అప్పుడు మనకు అర్థం కాదు, ఏదో జరగబోతుందని అర్థమవుతుంది. ఇక హీరోకి ఇమ్మీడియట్గా కాల్ వస్తుంది, మధ్యలోనే కార్ ఆపి దిగి వెళ్ళిపోతాడు. ఇక మరో బలమైనటువంటి క్యారెక్టర్, నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ యొక్క ఇంట్రొడక్షన్, మానికా రాజ్ పురోహిత్ అనే లిబరల్ జర్నలిస్ట్ యొక్క ఇంట్రొడక్షన్ 27 ఫిబ్రవరి 2002 అనేస్తాడు. ఆ రోజు ఆమె యుఎస్ఏ డిప్లొమాట్తో ఒక ఇంటర్వ్యూలో ఉంటుంది. ఆమె వేసిన ప్రశ్న అంటే తీవ్రవాదానికి సంబంధించిన ప్రశ్న, అందులోనే మనకు అర్థమైపోతుంది ఆ ఇంటర్వ్యూలోనే, ఓహో ఈమెకు ముస్లింల మీద సానుభూతి ఉంది, లిబరల్ జర్నలిస్టు, హిందూ వ్యతిరేక జర్నలిస్టులు ఎలాగైతే చాప కింద నీరులాగా చాలా తెలివిగా మన భారతదేశంలో జాతీయ మీడియాలో రకరకాల ఛానల్స్లో కూర్చొని హిందూ వ్యతిరేక భావజాలాలను ఎలాగైతే నింపుతూ ఉన్నారో సమాజంలో, అటువంటి కోవకు చెందిన జర్నలిస్ట్ ఈమె అన్న విషయం మనకు ఆమె ఫస్ట్ సీన్లోనే అర్థమైపోతుంది. ఇక సబర్మతి రైలు మండుతూ ఉంటుంది. ఢిల్లీ నుంచి ఫ్లైట్లో ఈ లేడీ జర్నలిస్టును ఆమెతో పాటు కెమెరామెన్గా ఉండడానికి హీరోను గోద్రాకు పంపిస్తారు. సో ఫ్లైట్లో వీళ్ళు వచ్చేటప్పుడే మళ్ళీ ఇంగ్లీషు హిందీ మధ్య ఒక సరదా చర్చలాగా కనిపిస్తుంది. హీరో ఇంగ్లీష్లో కష్టపడి మాట్లాడి ఆమెకు ఏదో చెప్తూ ఉంటాడు, మీతో పనిచేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మేడం అంటే, ఆమె చాలా గొప్ప జర్నలిస్టు, చాలా పెద్ద జర్నలిస్ట్ అని పేరు అన్నమాట. ఆమె ఏం చెప్తే అది నిజం అనే టైప్లో జనం నమ్మేటటువంటి పరిస్థితి. సో మీతో పనిచేయడము నాలాంటి వ్యక్తికి చాలా గొప్పగా ఉంటుంది మేడం, మీతో పనిచేయడం, ఇట్లా ఆయన మాట్లాడతాడు హీరో. అయితే కొంచెం వెటకారం చేస్తుంది అతని ఇంగ్లీష్ మీద. తర్వాత నువ్వేం చదువుకున్నావు అంటే ఐఐఎంసి ఢిల్లీలో చదువుకున్నాను అని చెప్తాడు. అంటే మాస్ కమ్యూనికేషన్స్ అండి చదివాను అని చెప్తాడు. ఏం నేర్పించారు నీకు అని చెప్పి ఏదో నీతులు చెప్తుంది అక్కడ ఆ ఫ్లైట్లో. సరే, తర్వాత నెక్స్ట్ సీన్లో సోనియా గాంధీ పాత్ర, ఆమెను కూడా కాస్త చూపిస్తారండి ఓయ్. ఇక గోద్రా స్టేషన్లోకి వీళ్ళు ఎంటర్ అవుతారు. ఈ లేడీ లిబరల్ జర్నలిస్టు అలాగే హీరో ఇద్దరు ఎంటర్ అవుతారు. హీరో పని ఏంటి, కెమెరా తీసుకొని వీడియో తీస్తూ ఉండాలి, ఆమె కవరేజ్ ఆమె మాట్లాడేదంతా తీస్తూ ఉండాలి, ఆమె చెప్పిన వైపల్లా వీడియోలు తీస్తుండాలి. ఇక స్టేషన్లోకి ఎంటర్ కాగానే అండి, స్టేషన్ నిండా ప్లాట్ఫామ్ మీద ఫుల్ రాళ్ళు ఇటుకలు విపరీతంగా చూపిస్తాడు డైరెక్టర్. అంటే చాలా స్టడీ చేశాడు డైరెక్టర్, సినిమా చూస్తుంటేనే అర్థమైపోయింది. ఇటుకలు కనిపిస్తాయి. ఆ తర్వాత రైల్వే ట్రాక్ మీద ఇక కంచాలు, పెట్టెలు, ట్రాక్ అవతల ఇక శవాలు, ఫైర్ ఇంజన్స్, పోలీసులు, మెడికల్ సిబ్బంది వీళ్ళందరూ మనకు కనిపిస్తూ ఉంటారు. కాలిపోయినటువంటి రైలు భోగిలను మనకు చూపిస్తారు. కొన్ని రియల్ షాట్స్ వేశారండి సినిమాలో. ఎంత దారుణంగా రైలు భోగీలు బూడిద అయ్యుంటాయి అన్నది చాలా ఘోరం, చాలా దారుణం. ఆ సినిమాలో రియల్ షాట్స్ మనకు చూపిస్తాడు. అప్పుడు 2002లో మీడియా దగ్గర ఉన్నటువంటి షార్ట్స్ అన్నమాట అన్నీ కూడా, అంటే అవి జాయిన్ చేశాడు. తర్వాత హీరో కెమెరా తీసుకొని అన్ని తీస్తూ ఉంటాడు. మండుతున్న హార్మోనియం పెట్టెను తీస్తాడు, చూపిస్తాడు డైరెక్టర్. ఒక 2 సెకండ్స్ చూపిస్తాడు. అంటే ఏంటంటే భజన చేసుకోవడానికి కరసేవకులు తెచ్చుకున్నటువంటి హార్మోనియం పెట్టె అనమాట, రామభజన చేయడానికి. అలాగే సగం కాలిపోయి కనిపిస్తున్నటువంటి కాషాయ వస్త్రాలు అవన్నీ కూడా మనకు చాలా బాధ కలిగిస్తాయి. ఇక జర్నలిస్ట్ అక్కడ వచ్చిన వాళ్ళను ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. ఈ ఇటుకలు ఇక్కడివి కాదు, ఎక్కడి నుంచి తెచ్చారు, ఇవన్నీ క్వశ్చన్స్ వేస్తుంది. అయితే ప్యారలల్గా అండి ఒక ఇద్దరు రాజకీయ నాయకులను కూడా చూపిస్తుంటారు ఒక కారులో. రాజకీయ నాయకుడు చెప్తూ ఉంటాడు, ఆ సంఘటనను యాక్సిడెంట్గా చిత్రీకరించాలి అని చెప్పి ఆల్రెడీ ఒకరిద్దరు సీనియర్ రాజకీయ నాయకులు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మళ్ళీ రైల్వే స్టేషన్లో హీరో ఈ వీడియో తీస్తూనే అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కొని ఈ జర్నలిస్ట్ దగ్గరకు వచ్చి చెప్తాడు, మేడం S6 S7 ఈ రెండు కాలిపోయి మనకు కనిపిస్తున్నాయి, వాటిని మాత్రమే ఇక్కడ ఉంచారు, మిగతా భోగీలన్నింటినీ తీసుకుపోయారు మేడం. ఎందుకు తీసుకుపోయారు అట్లా? ఒక రైల్వే యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అక్కడే పెడతారు కదా మొత్తం ట్రైను, పైగా వీళ్ళు ఇమ్మీడియట్గా ఫ్లై చేసి వచ్చేసారు, కొన్ని గంటలు కూడా పట్టలేదు. ఆ రెండు భోగీలను మాత్రం అక్కడ పెట్టి మిగతా వాటన్నింటిని తీసుకుపోయారు. తర్వాత మేడం ఇది అంటుకోలేదు, అంటించారు అని చెప్పి చెప్తాడు. అంటే ఇదేదో ప్రమాదవశాత్తు తగలబడినటువంటి రైలు కాదు, ఉద్దేశ్యపూర్వకంగా ఎవరో తగులబెట్టారు అని చెప్పి హీరో చెప్తాడు ఆమెకు. అవును అని చెప్పి కూడా హీరోయిన్ అనొద్దు, అవును అని చెప్పి కూడా ఆ లిబరల్ జర్నలిస్ట్ అంటుంది. అంటే ఆమెకు కూడా అర్థమైపోతుంది. అయితే నెక్స్ట్ సెకండ్లో ఆమెకు ఒక ఫోన్ కాల్ ఏదో వస్తే పక్కకి వెళ్ళి మాట్లాడొస్తుంది. ఓకే సార్, ఓకే సార్ అని చెప్పి మాట్లాడొచ్చి ఇక నెక్స్ట్ తన రిపోర్టింగ్ స్టార్ట్ చేస్తుందండి. రోల్ కెమెరా అని చెప్పి ఇక హీరో వీడియో తీస్తుంటాడు, ఈమె మాట్లాడుతుంది. ఏంటో తెలుసా, ఇక్కడ చాలా పెద్ద దుర్ఘటన జరిగింది, ఇది యాక్సిడెంట్, యాక్సిడెంట్ తప్ప ఏమీ కాదు, ఒక యాక్సిడెంట్ జరిగింది, ప్రమాదవశాత్తు మంటలు అంటుకున్నాయి, తర్వాత ఏం జరిగిందనేది తెలుస్తుంది, బట్ ప్రమాదవశాత్తు మంటలు అంటుకుని రైలు ఇట్లా రెండు భోగిలు తగలబడిపోయాయి అని చెప్పి రిపోర్టు చేస్తుంది. హీరో పరిస్థితి చూడాలండి, ఒళ్ళు మండుతూ ఉంటుంది హీరోకి. ఇక ఏడుపు ఒకటే తక్కువ, ఏం చేయాలి? ఆమెనేమో సీనియర్ జర్నలిస్టు, లిబరల్ జర్నలిస్టు, హీరోనేమో నిజానికి ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి కాదు, జస్ట్ కెమెరా ఆపరేట్ చేస్తున్నటువంటి జర్నలిస్ట్, కెమెరా జర్నలిస్ట్ లాగా మనకు కనిపిస్తాడు. సో హీరో పరిస్థితి ఏంటి, ఆమె దగ్గర వెళ్ళి గట్టిగా చెప్పలేడు, ఏం చేయలేడు. రాంగ్ రిపోర్ట్ ఇచ్చేసేసి, ఏయ్ ఈ టేప్ ఉంది కదా, ఇమీడియట్గా ఢిల్లీ తీసుకెళ్ళిపోయి దీన్ని అని చెప్పి వేరే ఒక కారు ఎక్కేసి వెళ్ళిపోతుంది. అయితే హీరో వదిలిపెట్టాడు. ఏం చేస్తాడంటే, ఎస్ ఢిల్లీ వెళ్ళి తమ ఛానల్లో ఈ టేప్ ఇవ్వాలి కదా, ఆ లోపే ఏం చేస్తాడంటే ఒక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ గాయపడిన వాళ్ళు, ఆ రైలు సంఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరితో మాట్లాడతాడు. వాళ్ళందరూ తమ అనుభవాలు చెప్తూ ఉంటారు. ఎందుకు, ఎట్లా మంట వచ్చింది, దాని ముందు ఏం స్మెల్ వచ్చింది, ఏం జరిగింది, బయట ఏం, మొత్తం అండి వాళ్ళు టాక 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 చెప్తారు. అది మొత్తం వాళ్ళందరూ మాట్లాడినవి. అంటే ఆ రైలు సంఘటనలో మరణించిన వాళ్ళు కాకుండా బాగా గాయపడి హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి అనుభవాలన్నింటినీ మరో టేపులో తను తీసుకుంటాడు. వేరే సపరేట్ వీడియో మొత్తం తీస్తాడు. తీసి ఇక అక్కడి నుంచి చాలా కష్టం మీద ఢిల్లీకి వస్తాడు. హీరో మధ్యలో వస్తుంటే కూడా ఆ గోద్రాలో అల్లర్లు జరుగుతూ ఉంటాయి. మొత్తానికి కష్టపడి ఢిల్లీకి వస్తాడు. వచ్చి రాగానే డైరెక్ట్గా హీరో తమ ఛానల్కి వెళ్తాడు. అన్నట్టు ఛానల్ పేరు EBT అని చెప్పి పెట్టారండోయ్. అక్కడికి వెళ్ళి, సార్ ఇదిగో మేడం అక్కడ మాట్లాడారు కదా, ఆ టేప్ ఇది సంఘటనకు సంబంధించి అని చెప్పి ఆ టేపు ఛానల్ అధినేత చేతుల్లో పెడతాడు. ఆ తర్వాత సార్ ఇంకో టేపు అని చెప్పి తన బ్యాగ్లోంచి తీస్తాడు. ఈ ఇంకో టేపు ఏంటి అంటారు. సార్ ఆసుపత్రిలో కొంతమంది గాయపడి ఉన్నారు సార్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇంటర్వ్యూస్ చేశాను సార్, ఇంకో టేప్ నేను తీసుకొచ్చాను సార్, ఇందులో చాలా చాలా విషయాలు ఉన్నాయి సార్, అది యాక్సిడెంట్ కాదు సార్, దురుద్దేశంతో తగలబెట్టారు సార్ కొందరు, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ ఈ టేపులో ఉన్నాయి సార్, బతికి ఉండి గాయపడ్డటువంటి వాళ్ళు చెప్పారు సార్ ఇది అని చెప్పి ఆ టేపు కూడా ఇస్తాడు. ఇస్తే తీసుకొని వెరీ గుడ్, అసలు జర్నలిస్ట్ అంటే నీలా ఉండాలయ్యా, సూపర్ అని చెప్పి అప్రిషియేట్ చేస్తారు. అప్రిషియేట్ చేస్తే ఆబ్వియస్గా పొంగిపోతాడు కదా, మేం చూసుకుంటాం ఇంక నువ్వు రిలాక్స్ అవ్వు, పాపం చాలా కష్టపడొచ్చావు అని చెప్పి పంపించి ఆ టేపు ఈ టేపు రెండు తీసుకుంటారు. ఇక మనోడు హీరో ఇంటికి వెళ్ళి పడుకొని రెస్ట్ తీసుకొని, హీరో తల్లి ఉంటుంది, ఉదయం లేచి లేవగానే తమ టీవీ ఛానల్ పెడతాడు EBT. తాను టేపులో కలెక్ట్ చేసి తీసుకొచ్చినటువంటి ఆధారాలు చూపిస్తారు, ఇక అద్భుతంగా ఉంటుందని చెప్పి కూర్చుంటాడు. టీవీ ముందు కూర్చుంటే తాను సంపాదించిన ఆధారాలు, ఆ ఇంటర్వ్యూస్, తన టేపు ఏమాత్రం ప్లే చెయ్యరు సరికదా, ఫస్ట్ ఆ లేడీ లిబరల్ జర్నలిస్ట్ ఏదైతే చెప్తుందో దాన్ని ప్లే చేయడం మొదలెడతారు ఛానల్ వాళ్ళు. అంటే టీవీలో మొత్తం అదొస్తూ ఉంటుంది. ఏమని, ఇది జస్ట్ యాక్సిడెంట్, దుర్ఘటన ఏదో జరిగింది, యాక్సిడెంట్, గోద్రా రైలు సంఘటన అంటే కేవలం యాక్సిడెంట్ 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 అని చెప్పి అందరి బ్రెయిన్లో, ప్రజల బ్రెయిన్లోకి ఫీడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుందన్నమాట ఆ ఛానల్. ఈ లేడీ లిబరల్ జర్నలిస్ట్ చెప్పినటువంటిది ప్లే చేస్తూ. అంటే ఏంటంటే ఏదో షార్ట్ సర్క్యూట్ వల్లనో లేకపోతే ఇంకేదో ప్రమాదమో, ఎవడో గ్యాస్ సిలిండర్ తెచ్చుంటాడు, అప్పుడప్పుడు న్యూస్లో చూస్తుంటాం చూడండి మనం, ఎవడో చెప్పినా కానీ వినకుండా గ్యాస్ సిలిండర్లు తెస్తుంటారు, అయినా కానీ ఇట్లాంటి ఒక కలర్ పూయడానికి భయంకరంగా మీడియా ఛానల్ వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు, అది వేస్తారు. ఒళ్ళు మండుతుంది హీరోకి. అక్కడికి వెళ్తాడండి, తన ఛానల్ దగ్గరికి వెళ్ళి ఇక ప్రశ్నిద్దామని వెళ్తాడు. వెళ్ళే వరకు వాళ్ళందరూ ఏంది షాంపెయిన్ బాటిల్ ఓపెన్ చేసి ఫుల్ కొడుతూ అందరికి ఆ ఛానల్లో ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఎందుకని టీఆర్పీ జమ్ అని చెప్పి పైకి వెళ్ళింది అనమాట. ఎందుకంటే వీళ్ళ ఛానల్ ఫస్ట్ వేసిందో మరి ఏంటో కానీ టీఆర్పీ ఫుల్ పెరిగిందంట. సో దానివల్ల ఎంజాయ్ చేస్తున్నారు అనమాట అక్కడ షాంపెయిన్ బాటిల్ చేస్తూ. అక్కడ మళ్ళీ ఆ లేడీ లిబరల్ జర్నలిస్ట్ ఉంటుంది, ఛానల్ అధినేత, పెద్ద పెద్ద సీనియర్ జర్నలిస్టులు, వీళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు అక్కడ. హీరో వెళ్ళి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడండి వాళ్ళకు. లెఫ్ట్ అండ్ రైట్ అంటే ఒక రేంజ్లో ఇస్తాడు. ఏమంటాడంటే, సార్ బతికి ఉన్న ఒక మనిషిని తగలబెట్టడం అంటే ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? సజీవంగా ఉన్న మనిషిని తగలబెట్టడం అంటే. అటువంటిది 59 మంది మరణించారు ఆ సంఘటనలో. బతికి ఉన్నటువంటి మనుషులని తగలబెట్టారు. ఎంత భయంకరమైన సంఘటన అది. చిచి, నేను నా టేప్ ఇచ్చాను కదా, ఎక్కడ నా టేపు, నా టేపు నాకు ఇవ్వండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఈ పక్కనున్న లేడీ జర్నలిస్ట్ ఉంటుంది కదా, ఆమె వీడి మీద, ఈ హీరో క్యారెక్టర్ మీద ఫైర్ అవుతుంది. Who the hell are you talking about my reporting అని చెప్పి ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడుతుంటుంది ఆమె. కావాలని ఇంగ్లీష్లో మాట్లాడేలా పెట్టారు. ఎందుకు అలా పెట్టారంటే అండి, కోట్ వేసుకుని కూర్చొని ఇంగ్లీష్లో లొడా లొడా ఏదో చెప్తూ ఉంటే అదే నిజము అని చెప్పి నమ్మేటటువంటి ప్రజలు, ప్రబుద్ధులు చాలామంది సమాజంలో ఉన్నారు, చూసుకోండి అన్న విషయాన్ని ఇక్కడ ఇండైరెక్ట్గా దర్శకుడు చెప్పదలుచుకున్నాడు అనమాట. సో హీరో అంటాడు, అబద్ధాలు అమ్ముతున్నారు మీరు, అబద్ధాలు, జూట్ బేచ్ రే ఆప్, ఇది యాక్సిడెంటా అని చెప్పి అరుస్తాడు. ఇక హీరోను వేరే గదిలోకి తీసుకెళ్ళి ఏదో మాట్లాడాలని చెప్పి చూస్తారు. నా టేపు నాకు ఇవ్వండి, నా టేపు నాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు. ఈవిడ, ఈ లేడీ లిబరల్ జర్నలిస్టు హీరోకు చెప్పడం ఏంటంటే, జర్నలిజం అంటే కేవలం ఫ్యాక్ట్స్ మాత్రమే కాదు, అంటే నిజాలు చెప్పడం మాత్రమే కాదు జర్నలిస్ట్ అంటే, కాంటెక్స్ట్ ఏంటో అర్థం చేసుకోవాలి, బ్యాలెన్స్ చేయాలి మనం, ప్రోటోకాల్స్ ఉంటాయి, ఈ సొల్లు చెప్తుంది అనమాట. ప్రోటోకాల్ లేదు, గడిది గుడ్డు లేదండి. ప్రోటోకాల్స్ అంటే ఏంటనుకుంటున్నారు? పైన వాళ్ళు ఎవరో వీళ్ళకి చెప్పారు, అది నొక్కి పెట్టండి న్యూస్, యాక్సిడెంట్ అని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్పారు ఎవరో, వీళ్ళు పైసలు తీసుకోవడమో ఏదో చేసి మొత్తానికి ఆ న్యూస్ని అలా రన్ చేస్తున్నారనమాట. అర్థమవుతుంది కదా? సో జర్నలిజం అంటే ఫ్యాక్ట్స్, నిజాలు చెప్పడమే కాదు, కాంటెక్స్ట్ బ్యాలెన్స్ ఉండాలి, ఇది ఇది సోది చెప్తుంటుంది అనమాట. ఉతికారేస్తాడు, తిడతాడు హీరో, అబద్ధాలు అమ్ముకుంటూ ఏందిరా మీరు నాకు జర్నలిజం గురించి చెప్తున్నారు అని చెప్పి ఫుల్ ఫైర్ అవుతాడు. ఇక హీరోకు తన టేప్ ఇవ్వకుండా సెక్యూరిటీ గార్డులను పిలిచి బయటికి గెంటేస్తారు. హీరో అనుకుంటూ వెళ్తాడండి, ఏదో ఒకరోజు సత్యం బయటికి వస్తుందిరా అని చెప్పి అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళు ఊరుకోరు కదండి, ఏం చేస్తారు? తర్వాత హీరో మీద కేసు పెడతారు. ఛానల్ నుంచి కెమెరాస్ ఎత్తుకుపోయాడు అని చెప్పి తప్పుడు కేసులు పెట్టి లోపలేయిస్తారు. హీరో గర్ల్ ఫ్రెండ్ వచ్చి అతన్ని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చి ఒకటే ఒక మాట చెప్తుంది, నాయన ఇంకెప్పుడు నువ్వు నన్ను కలవ మాకు, అసలు కలవకు నన్ను, మా నాన్నగారు అప్పుడే చెప్పారు, అసలు వద్దే వద్దు, నాకు సమస్య వస్తుంది నువ్వు నన్ను కలిస్తే అని చెప్పి దండం పెట్టేసి వెళ్ళిపోతుంది. అంటే వదిలేసి వెళ్ళిపోతుంది గర్ల్ ఫ్రెండ్. సో అతను కూడా సరే అర్థం చేసుకుంటాడనమాట. అంటే ఎట్లా ఉన్నారు ప్రజలు, ఎలా ఉంది సమాజం అనేది అతనికి అర్థం అవుతుంది. ఇక ఎవరు ఉద్యోగం కూడా ఇవ్వరు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది, జాబ్కి వెళ్ళినా కానీ ఈ టీవీ ఛానల్స్ అధినేతలండి చూపిస్తారు, దాంట్లో భయంకరమైన రాక్షస మనస్తత్వంతో ఉంటారు. ఒక జర్నలిస్టో ఒక రిపోర్టర్ ఒక దగ్గర కోపం వచ్చో సమస్య వచ్చో వేరే దగ్గర వెళ్ళి జాయిన్ అవ్వాలనుకున్నా అతను అంత ఈజీగా తీసుకోరు, అటువంటి పరిస్థితి. ఇక సిగరెట్లు తాగుతుంటాడు, తాగుడు, అలా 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 ఉంటాడు. ఈ లోపు చూపిస్తారు కాలం క్రమక్రమంగా మారుతూ వస్తుంది. వాజ్పేయి గారు, అబ్దుల్ కలాం గారు, వీళ్ళందరూ ఉన్నటువంటి ఈ గొప్ప దేశము అగ్ని పరీక్ష చేశారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారిని చూపిస్తారు, దాంట్లో రియల్ షార్ట్స్, డెక్కన్ ఎయిర్లైన్స్ చూపిస్తారు. ఇవన్నీ చూపిస్తూ క్రమక్రమంగా ఇది కూడా మారిపోయింది, ప్రభుత్వం కూడా మారిపోయింది. 5 సంవత్సరాలు అయిన తర్వాత కూడా సబర్మతి రిపోర్టుకు సంబంధించి సరైనటువంటి శిక్షలు పడలేదు, సరైన రిపోర్టు బయటికి రాలేదు అని చెప్పి చెప్తాడు. మరోపక్క ఈబీటీ అనే ఈ న్యూస్ ఛానల్ ఇంటర్నేషనల్ ఫండింగ్తో ఇంకా ఇంకా ఎదుగుతుంది, తప్పుడు వార్తలు అవన్నీ ప్రసారం చేస్తూ చాలా పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటూ ఇట్లా సినిమా నడుస్తూ ఉంటే అప్పుడు రాశి ఖన్నా ఎంటర్ అవుతుందండి. ఆ తర్వాత సినిమా ఏం జరిగింది, ఎట్లెట్లా వెళ్ళింది, ఏమేం సంఘటనలు సినిమాలో చూపించారు అన్నది మీరు సినిమాలో చూడండి. కావాలనే నేను మీకు సినిమాలో కొంత భాగం నేరేషన్ ఇచ్చాను, ఇంకా చాలా అద్భుతమైనటువంటి సీన్స్ ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో సగం మాత్రమే చెప్పాను నేను మీకు. ఫస్ట్ హాఫ్లో ఇంకా సగం ఉంది, సెకండ్ హాఫ్ ఉంది, అద్దరిపోతుంది సెకండ్ హాఫ్. ఎలా ముస్లింలు ఈ ముల్లాలు వీళ్ళందరూ ఉంటారు చూడండి, వాళ్ళ చేతుల్లో ఎట్లా బలి పశువులు అవుతూ ఉన్నారు, ఎట్లా ముల్లాలు వాళ్ళందరూ రెచ్చగొడుతూ ఉన్నారు, ముస్లిం సమాజాన్ని ఏ విధంగా రెచ్చగొట్టి ఎట్లెట్లా చేయిస్తున్నారు, దాని వెనక ఎవరున్నారు, గోద్రా సంఘటన అత్యంత సున్నితమైనటువంటి ఆ అంశము, దాని వెనక ఎవరున్నారు, ఆ మౌలానాలు ఎట్లా రెస్పాన్సిబుల్గా ఉన్నారు, ఎట్లా రెచ్చగొట్టి ప్లాన్ చేసి ఎట్లా ఒక భయంకరమైన సంఘటనకు కారణమయ్యారు, ఇక్కడున్నటువంటి భారతదేశంలో రెచ్చగొడుతున్నటువంటి ఆ మౌలానాకు వాడికి మన పక్కనే ఉన్నటువంటి శత్రు దేశాలు కొన్ని ఉన్నాయి కదండి, దాయాది దేశాలు, శత్రు దేశాలు, ఆకుపచ్చ దేశాలు, కొన్ని దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలలో ఉన్న వాళ్లకు ఇక్కడున్న వాడికి ఎట్లా సంబంధం ఉంది, ఏమేం చేస్తున్నారు, ఇదంతా అండి ఆ సినిమాలో సెకండ్ హాఫ్లో డిస్కస్ చేస్తాడు. అన్నట్టు ఇందులో ఇంకో సీన్ కూడా ఉందండి, పిల్లలందరూ కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూసే scene, India Pakistan cricket match scene. ఎక్కువగా ఎవరు పాకిస్తాన్ వైపు తీసుకుంటారో ఇక మీ అందరికీ తెలిసిందే. అటువంటి సీను ఇందులో కూడా పెడతాడు. పెట్టి అక్కడి నుంచి ఎట్లా స్టార్ట్ అవుతుంది, టెన్షన్ ఎట్లా స్టార్ట్ అవుతుంది, యాంగ్జైటీ ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి వెళ్తుంది అది సంఘటన, చాలా చాలా అద్భుతంగా తీర్చిదిద్దాడు దర్శకుడు. రాశి ఖన్నా వచ్చిన తర్వాత స్టోరీలో మరి కాస్త వేగం పెరుగుతుంది. ఆ రాశి ఖన్నా పాత్రకు అండ్ హీరో పాత్రకు మధ్య జరిగే ఆ డైలాగ్స్, ఆ సంఘర్షణ కానీ చాలా చక్కగా ఎట్లా వీళ్ళు ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తారు. అదంతా కూడా చాలా అద్భుతంగా సినిమాలో చూపించారు. అన్నటువంటి గోద్రా నిజమైనటువంటి సంఘటనకు సంబంధించి మీలో ఆ రిపోర్ట్స్కి సంబంధించి ఎంతమందికి తెలుసో లేదో ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ముగించే ముందు మరో విషయం, ఈ సినిమా చూడడం మర్చిపోకండి. The sabarmati report cinema చూడడం మర్చిపోకండి. ఖచ్చితంగా ఈ సినిమా చూడండి, ఫ్యామిలీ అందరినీ తీసుకొని వెళ్ళి మరీ చూడండి, ఓకేనా? ఇతరులకు కూడా చెప్పండి. తర్వాత బయట జరిగినటువంటి గోద్రా సంఘటన, అందులో ఆ టైంలో అండి 2004లో లాలూ ప్రసాద్ యాదవ్ మినిస్టర్ ఆఫ్ రైల్వేస్గా ఉన్నారు. ఆ టైంలో వన్ మెంబర్ ప్యానెల్ని ఒకరిని పెట్టారండి, బెనర్జీ కమిషన్ అని చెప్పి పెట్టారు. ఆ బెనర్జీ కమిషను ఏం తేల్చిందో తెలుసా? 2006లో రిపోర్ట్ ఇచ్చింది. ఇది కేవలం ఒక అగ్ని ప్రమాదం మాత్రమే అని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. ఎందుకని? ముస్లింల ఓట్లు పోతాయి కాబట్టి. ఆ విషయం కూడా డైరెక్ట్గా మనకు సినిమాలో చూపిస్తారు ఫస్ట్ హాఫ్లోనే. అసలు రైలు సంఘటన జరగగానే ఈ జర్నలిస్టులు వచ్చి దిగంగానే వెంటనే రాజకీయ నాయకులు మాట్లాడి చూపిస్తారు మనకు, అమ్మో ఆ కమ్యూనిటీ ఓట్లన్నీ మనకే పడతాయి, అవన్నీ పోతాయి అని చెప్పి రకరకాల డ్రామాలు రాజకీయ నాయకులు. సో లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు 2004లో వన్ మెంబర్ ప్యానెల్ పెడితే వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి? 2006 రిపోర్టు, అది కేవలం ఒక ప్రమాదం మాత్రమే అన్నటువంటి రిపోర్ట్. తర్వాత నానావతి మెహతా కమిషన్ అని చెప్పి ఇంకో కమిషన్ని స్టేట్ గవర్నమెంట్ పెట్టిందండి. అందులో వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే 2008లో వచ్చిన రిపోర్టు కావాలని ప్రీ ప్లాన్డ్గా రైలును తగలబెట్టాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. దాదాపు 1000 దాకా ముస్లిం గుంపులు సిద్ధంగా ఉండి అక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేశాయి అని చెప్పి నానావతి మెహతా కమిషన్ అనేది రిపోర్ట్ ఇచ్చింది. సో మొత్తానికండి 2011 ఫిబ్రవరిలో ట్రయల్ కోర్టు 31 మంది ముస్లిమ్స్ని ఈ రైలు ఘటనకు సంబంధించిన కేసులో వాళ్ళు కన్విక్ట్స్ అని చెప్పి తీర్పు ఇచ్చింది. ఏది నానావతి మెహతా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు, వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యాధారాల మీద ఆధారపడి ఇచ్చినటువంటి తీర్పు అన్నమాట. నిజానికండి వాళ్ళ మీద పెట్టినటువంటి కేసెస్ జనరల్గా ఇది ఎంత భయంకరమైంది చూడండి. సెక్షన్స్ 302, అంతేకాకుండా అతి భయంకరమైన 120B Indian penal కోడ్లో, అంటే దేశం మీద కుట్ర చేయడం అనేటువంటి సెక్షన్, ఇంకా చాలా సెక్షన్స్ 149, 307, 323, 324, 325, 326, 332, 395, 397, 436 ఐపీసీలో, అలాగే రైల్వే యాక్ట్ అండ్ పోలీస్ యాక్ట్లో ఉన్నటువంటి రకరకాల సెక్షన్స్ 11 మందికి అండి ఉరిశిక్ష పడింది. ఇందులో ఎవడెవడైతే ఆ సంఘటన కంటే ముందు రోజు ఒక మీటింగ్, ఒక సమావేశానికి హాజరయ్యారో కుట్ర చేయడానికి, వాళ్ళని కూడా పట్టుకొచ్చారు. దాదాపు 20 మందికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడింది, అంటే యావజ్జీవ కారాగార శిక్ష పడింది. 2017 అక్టోబర్లో గుజరాత్ కోర్టు వర్డిక్లో మళ్ళా చాలా చాలా మార్పులు చేర్పులు ఇవన్నీ వచ్చాయన్నమాట. సో ఇంత భయంకరమైనటువంటి సంఘటన, దాని మీద సినిమా తీయాలి అని అంటే దమ్ముండాలి, చాలా చాలా ధైర్యం ఉండాలి. ఏదో ఒక సినిమాలో ఒక సంఘటనలాగా పెట్టడము అట్లా కాదండి, పూర్తిగా సినిమా the sabarmati report అని చెప్పి తీశారండి. vikrant massey జర్నలిస్ట్గా అద్దరగొట్టాడు, చీల్చి చెండాడాడు. తన నటన, తన డైలాగ్ డెలివరీ కానీ, తన యాక్టింగ్ స్కిల్స్ కానీ అద్దరగొట్టాడండి. హీరో అంటే ఒక నిజానికి ప్రతీకలాగా మనకి హీరో కనిపిస్తాడు. ఒక నిజమైన జర్నలిస్టు సత్యాన్ని బయటికి తీసుకురావడానికి ఎంత కష్టపడతాడు అన్నది హీరో పాత్ర ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే హీరోయిన్ పాత్ర రాశి ఖన్నా పాత్రలో మనకు రకరకాల వేరియేషన్స్, అద్భుతమైనటువంటి వేరియేషన్స్ మనకు కనిపిస్తాయి. అలాగే లేడీ లిబరల్ జర్నలిస్ట్ అని చెప్పి చెప్పాను కదా, ఆమె పాత్ర, అలాగే ఆమె ఎక్కడైతే పనిచేస్తూ ఉంటుందో ఈబీటీ ఛానల్ వాళ్ళ అధినేతలు, సీనియర్ జర్నలిస్టులు, వాళ్ళల్లో ఉండే హిపోక్రసీ కొట్టొచ్చినట్టుగా మనకు స్పష్టంగా చూపిస్తూ ఇటువంటి జర్నలిస్టులు ఉన్నారు భారతదేశంలో, ఒక సంఘటనను ఎలా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారో చూడండి అన్న విషయాన్ని కూడా మనకు ఈ సినిమా అర్థం చేయిస్తుంది. సో అదండి విషయం. ధన్యవాదాలు.